అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి నిన్న మనము లైవ్ ఇవ్వడం జరిగింది. అందులో చాలా విషయాలు మరి మాట్లాడడం జరిగింది. మన సోదరీమణులు నిన్న లైవ్ ఇచ్చిన తర్వాత కూడా చాలామంది నాకు ఫోన్ చేశారు. ఎందుకంటే ఈ నెలలోనే న్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంతో ఆశగా ఎదురు చూసాం. కానీ నిన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా మరి మొట్టమొదటి ప్రభుత్వం రావడానికి ముందు మేనిఫెస్టోలో పెట్టారు కనీస వేతనం అమలు చేస్తామని. కానీ కనీస వేతనము ఊసే లేదు. అంగన్వాడీలకు మరి కొత్తగా ఇచ్చిన బడ్జెట్ అయితే ఏమీ లేదు. మరి అందరూ కూడా గమనించే ఉంటారు. కనీస వేతనము మాట పక్కకు పెడితే అప్గ్రేడ్ చేస్తున్నట్టుగానే చేసి మరి గత పన్నెండు నెలలు కూడా కావస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా మరి అప్గ్రేడ్ చేసినటువంటి టీచర్లకు వేతనాలు మరి ఏదైతే పెరిగిన వేతనం ఉందో అమలు చేయట్లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి గత నాలుగు నెలలు కొన్ని జిల్లాల్లో మరి కొంతమందికి మూడు నెలలు మాత్రమే వేతనం చెల్లించారు. పెరిగిన వేతనం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. మరి కొంతమందికి మాత్రం కొన్ని జిల్లాల్లో నాలుగు నెలలది వేతనాలు చెల్లించారంటే ఒక స్పష్టత కూడా లేదు అందులో. ఒక నాలుగు నెలల జీతాన్ని మరి అందించి మరి కంటిన్యూస్గా ఇప్పుడు పదకొండు నెలలు కావస్తూ ఉంది, పన్నెండు నెలలు కూడా పడతా ఉంది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా మనకి మరి పెరిగిన వేతనం అమలు చేయకుండా మరి పాత వేతనం కేవలం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలతోటే పని చేయించుకుంటా ఉన్నారు. మరి ఇస్తున్నటువంటి వేతనం ఇస్తామని చెప్పి మొట్టమొదట మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీతక్క గారు మరి మినీ అంగన్వాడీలందరినీ కూడా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తూ మరి గత ప్రభుత్వం కూడా జీవో జారీ చేసింది. శాలరీ ఇంప్లిమెంటేషన్ టైంలోనే మరి ఎలక్షన్ కోడ్ తర్వాత మరి ప్రభుత్వాలు మార్పు జరిగింది. జరిగిన తర్వాత ఎన్నో సందర్భాల్లో కలిసాం, వినతి పత్రాలు ఇచ్చాం. మరి మొట్టమొదట ఫైల్ మీద సంతకం చేసిన క్రమంలో చాలా సంతోషంగా మరి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మరి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలను మినీ అంగన్వాడీ కేంద్రాన్ని అప్గ్రేడ్ చేస్తూ మరి అన్ని సెంటర్లకి హెల్పర్లను కూడా నియమిస్తామని చెప్పేసి మొట్టమొదట సంతకం చేసిన మాట అందరికీ తెలిసిందే. చేసిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి అప్గ్రేడ్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క టీచర్కి కూడా మరి ఆర్డర్ కాపీస్ ఇచ్చారు. ఈ ఆర్డర్ కాపీస్ తీసుకున్న మరి ఆనందం నిజంగా అది చూస్తుండగానే ఆవిరైపోయింది. మరి వెళ్ళి ప్రతిసారి కూడా అధికారులను కలుస్తున్నాం, ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం, వందల సార్లు వినతి పత్రాలు తీసుకెళ్ళి మరి మంత్రిని కూడా కలిసాం. ఎన్ని సందర్భాల్లో కలిసిన ప్రతిసారి కూడా చేస్తాము, ఖచ్చితంగా పెండింగ్ వేతనాలు కూడా ఇస్తాము అనే చెప్తూనే ఉన్నారు తప్ప, పెడితే కడుపు నిండుతుంది కానీ పెడతా అంటే కడుపు నిండదు కదా. అలాగే అంగన్వాడీ అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీ టీచర్ల పరిస్థితి అలా ఉంది. ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. మరి నాలుగు నెలలు ఇచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఇలా రావడం పట్ల ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసాం, ఆన్లైన్లో మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, అధికారుల్ని కలుస్తున్నాం. ప్రతినిత్యం ఇదే పనిలో కూడా మరి అప్గ్రేడ్ అయినటువంటి సోదరిమణులతో కలిసి వినతి పత్రాలు అందిస్తున్నాం. మరి చేస్తాము చేస్తాము అంటూనే పన్నెండు నెలలు కూడా గడుపుతా ఉన్నారు. మరి ఇదే విధంగా ఉంటే పిల్లిని కూడా ఇంట్లో పెట్టి కొడితే పులవుతుంది. మరి మా సహనాన్ని ఓపికని పరీక్షిస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా. ఎందుకు ఇలా బాధపడుతున్నాము అంటే, ఎన్నోసార్లు వెళ్ళి కలుస్తున్న క్రమంలో సాంకేతిక లోపాల కారణంగా మీకు తక్కువ శాలరీ పడతా ఉంది, పాత శాలరీ మరి ఆన్లైన్ కాకపోవడం వలన మీకు మరి తక్కువ పడతా ఉంది. తప్పకుండా మీకు మరి మెయిన్ అంగన్వాడీ లాగానే శాలరీస్ అనేది కంటిన్యూ చేస్తామని చెప్తూనే నెలలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరం కూడా గడుస్తూ ఉంది. మరి ఎన్ని రోజులు ఇలా మభ్య పెడతారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. ఎన్నో ఇబ్బందులు గ్రౌండ్ లెవెల్ ఎదుర్కొంటా ఉన్నాం. ఒక హెల్పర్ లేకుండా మరి ఇన్ని సంవత్సరాలు కూడా వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాం మరి మినీ అంగన్వాడీస్. మరి అలాంటిది మరి వస్తున్నారు, మాకు హెల్పర్స్ కూడా వస్తారు, మరి వేతనాలు కూడా పెరిగాయి అనే సంతోషాన్ని మరి పెదాల పైననే మరి తూడ్చేసిన పరిస్థితి అయితే ఉంది. మరి ఇన్ని సంవత్సరాలు ఎంతో కష్టపడి ఒక మినీ అంగన్వాడీ టీచర్ అంటే ఇంకా తెలియని పరిస్థితి కూడా ఉంది. మరి మినీ అంగన్వాడీ టీచర్లు అంటే మరి ఎవరు అసలు, ఏ విధంగా మరి ఏ విధంగా ప్రభుత్వాలు మమ్మల్ని పెట్టలేదా, మా అంతటా మేమే నియమించుకొని ఉన్నామా? మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఒక టీచరు ఒక హెల్పరు ఇద్దరు చేసే విధులు ఒక్కలే నిర్వర్తిస్తారు. మరి పెయిన్ అంగన్వాడీ కేంద్రాలకు మినీ అంగన్వాడీ కేంద్రాలకు ఏమైనా తేడాలు ఉన్నాయా? ఎలాంటి తేడా ఉండదు. హెల్పర్ ఒక్కరు లేకపోవడం లేకపోవడమే తప్ప ఎలాంటి వ్యత్యాసాలు అనేది ఉండదు. యాజ్ it ఈస్గా ఆ కేంద్రాలు ఈ కేంద్రాలు సేమ్ నడుస్తాయి. మరి అలాంటప్పుడు ఎందుకు తక్కువ వేతనంతో నడిపిస్తా ఉన్నారంటే, గతంలో ఓన్లీ టేక్ హోమ్ రేషన్ ఇవ్వడం కోసమే ఏర్పాటు చేసిన కేంద్రాలు ఉంటా ఉంటాయి మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లాగా మార్పు చేసి మరి ఏ జీవో ప్రకారం మమ్మల్ని ఇన్ని రోజులు ఆ వెట్టి చాకరీ చేయించుకున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక హెల్పర్ చేసే పూర్తి విధులు మాతోనే చేయించుకున్నారు. ఒక టీచర్ చేసేటువంటి పూర్తి విధులు కూడా మినీ అంగన్వాడీ టీచర్తో పని చేయించుకున్నారు. ఇలాంటి ప్రభుత్వం అప్పచెప్పిన వివిధ కార్యక్రమాలు, సర్వేలు అన్నిటిని కూడా ఒక మినీ అంగన్వాడీ టీచర్లు పనిచేస్తారు. ఎక్కడ కూడా ఎదురు తిరిగి ప్రశ్నించింది లేదు. ఎందుకు చేయాలి, మాకు ఇచ్చిన తక్కువ జీతంతో మమ్మల్ని ఈ విధంగా ఒక మరి ఒక రెండు మూడు గంటలు ఒక టేక్ హోమ్ రేషన్ ఇవ్వడం కోసం నియమించారు.
ఉంటా ఉంటే పని విధానాలు మరి పెరిగే విధి విధానాలు పెరిగాయి, సమయపాలన పెరిగింది, మరి ఇది అధిక భారం అవుతా ఉంది, ఇచ్చేటటువంటి వేతనం చాలా తక్కువ, ఒక హెల్పర్కి ఇచ్చే జీతం అని చెప్పేసి ఏనాడు ప్రశ్నించలేదు. ఎందుకంటే కష్టపడుతూ ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు ఫలితం ఉంటుంది, మమ్మల్ని కూడా గుర్తిస్తారు, తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని ఓపికతో సహనంతో మరి సంవత్సరాల కొద్దిగా పనిచేస్తూ ఉన్నాం. చేస్తున్నటువంటి క్రమంలో ఎన్నో యూనియన్లను నమ్ముకున్నాం. ఏ యూనియన్ అడిగినా కూడా చేస్తాము, మీకు కూడా న్యాయం చేస్తా అన్నారు, మీకు గురించి చెప్తా ఉన్నామని చెప్పేసి మభ్యపెడుతూ మరి మోసం చేసిన పరిస్థితి అయితే ఉంది. అది గమనించినటువంటి మేము మా సమస్యలను ఎలాగైనా పరిష్కరించుకోవాలి, మరి మనం ఎలాగైనా పరిష్కరించుకోవాలని ఒక మరి సవాల్గా తీసుకొని దీన్ని మన అవమానాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. మరి అసలు ఏ విధంగా అంటే కనీసం పక్కనే ఉన్నటువంటి మరి అంగన్వాడీ టీచర్లే అవమానించిన పరిస్థితి కూడా ఒకప్పుడు ఉంది. మరి అలాంటిది ఒక హెల్పర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమావేశాలు ఏర్పాటు చేసిన సెక్టార్ మీటింగ్స్ అన్నప్పుడు ఒక అంగన్వాడీ కేంద్రంలోనే ప్రతి ఒక్క సెక్టార్ మీటింగ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క అంగన్వాడీ కేంద్రంలో నిర్వహిస్తారు. అలాంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి మరి సమావేశం సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి హెల్పర్స్ కూడా మినీ అంగన్వాడీ టీచర్లని ఎక్కడ కూడా కనీసం ఒక ఏకవచనం ఉపయోగించి మరి అవమానపరిచిన పరిస్థితి అయితే ఉంది. అంటే హెల్పర్ కూడా నీకు నాకు ఒకటే జీతం, నువ్వు మాకంటే ఏమైనా ఎక్కువనా అని చెప్పేసి నిలదీసిన పరిస్థితి అయితే ఉంది. అంటే పేరుకు మాత్రం మినీ అంగన్వాడీ టీచర్లని పెట్టి మరి రెండు విధులుగా విధాలుగా పనిచేయించుకుంటూ మరి వివిధ రకాల ప్రభుత్వ సర్వేలు, ప్రభుత్వ ఏదైతే అధికంగా మనకి బిఎల్ఓ డ్యూటీస్ కానీ ఇంకా ఎన్నో విధాలుగా మనం ప్రభుత్వం అప్పచెప్పిన ప్రతి కార్యక్రమాలు కూడా చేయించుకుంటూ మరి చివరికి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హెల్పర్స్తో కానీ ఇంకా గ్రౌండ్ లెవెల్లో చాలా మందితో అవమానాలకు గురయ్యాం, అణచివేతకు గురయ్యాం. మన సమస్యలు మనమే ఎందుకు పరిష్కరించుకోవద్దు? ఆ బాధ మనకే తెలుసు, మనం పడుతున్నాం కాబట్టి ఆ బాధని మనమే వ్యక్తం చేయగలుగుతామని ఒక సదుద్దేశంతో, ఒక సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో మరి ఒక యూనియన్ని తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకున్నాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి చాలా సందర్భాల్లో మన వినతులు అందించాం. అర్థం చేసుకున్న ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లేఖ రాయడం జరిగింది. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది మరి ఫిబ్రవరి నెలలో అక్కడ ఉన్నటువంటి మరి మేనకా గాంధీ గారు అప్పుడు మనకి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. మరి తనకి మనం అక్కడ ఉన్నటువంటి ఎంపీ గారి సహకారంతో మనం కూడా అక్కడ మంత్రి గారికి లేఖను అందించడం జరిగింది. ఎన్నో విధాలుగా నష్టపోయాం. కనీసం ఒక హెల్పర్స్ లేకపోగా, ఒక ఎలాంటి సెలవులు లేకపోగా, వేసవికాలం సెలవులు లేవు, ప్రమోషన్స్ లేవు, గ్రేడ్ టూ సూపర్వైజర్ అవకాశాలు లేవు, పీజీలు డిగ్రీలు చేసి బీడీలు చేసిన వాళ్ళు కూడా ఎంతోమంది మినీ అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. అలాంటిది కనీసము ఒక ఎన్ని రెండు విధులు నిర్వర్తిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి సోదరిమణులు మరి కనీసం ఒక ఏ రోజు కూడా ఒక అవార్డు కూడా నోచుకొని పరిస్థితిలో ఉన్నారు. మళ్ళీ అలాంటి పరిస్థితిలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి లేఖలను అందించి మరి ఒక్కొక్క గౌరవాన్ని మనం సాధించుకుంటూ వచ్చాం. ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాం. దానికి చాలా సమయం పట్టింది. సంవత్సరాలు, పది సంవత్సరాలు మనకి సమయం పట్టింది. సమయం పట్టినా ఎట్టకేలకు మనం సక్సెస్ అయ్యాం. ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకుంటూ వచ్చాం. ఇచ్చేటటువంటి లబ్ధిదారులు మనకున్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో బెనిఫిషియర్స్ సమానంగానే ఉంటారు. పాపులేషన్ అనేది తక్కువగా కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల యాజ్ it ఈస్గా మెయిన్ అంగన్వాడీ పాపులేషనే ఉంది. మరి ఇచ్చేటటువంటి లబ్ధిదారులకు ఆడుకునే బొమ్మల విషయంలోనైతేంది, ఇచ్చేటటువంటి వంట సామాగ్రి విషయంలోనైతే ఏంటి, మరి మన సెంటర్కి ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క సామాగ్రి విషయంలో వ్యత్యాసం చూపించారు. అలాంటి కనీసం చిన్న చిన్న పిల్లలు ఆడుకునే వస్తువుల విషయంలో కూడా చాలా వ్యత్యాసం చూపించిన పరిస్థితి అయితే ఉంది. అసలు ఏమిటిది? వాళ్ళ పిల్లలు మన పిల్లలు సమానం కాదా? మరి ఏ విధంగా ఇలా తక్కువ చూపు చూస్తూ ఉన్నారు? ఏ విధంగా ఇంత వివక్షత చూపిస్తూ ఉన్నారు? మినీ అంగన్వాడీ కేంద్రాలు అంటేనే నిజంగా ఒక పేద కేంద్రాలు. మరి సిటీలోనైనా మరి అంగన్వాడీ కేంద్రాలు డొనేట్ చేయడానికి ఎవరో మరి ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళే కానీ, పొలిటీషియన్స్ కానీ, అధికారులు కానీ ఎవరో ఒకరు కొంత డొనేట్ చేయడానికి ఇస్తారు. కానీ మరి మినీ అంగన్వాడీ కేంద్రాలు అంటే మారుమూల తండాలు, గ్రామాలు, గూడాలలో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ డొనేట్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. అంత నిరుపేద కుటుంబాలకు చెందిన వ్యక్తులే ఉంటారు కాబట్టి ఎవరు డొనేట్ చేయడానికి ఉండదు. అలాంటి కేంద్రాలకు చాలా తక్కువ చూప, ఇంత తక్కువ చూప, మా పట్ల వివక్షత, మాకు వచ్చేటటువంటి చిన్న చిన్న పిల్లల విషయంలో కూడా వివక్షత చూపిస్తున్నారని చెప్పేసి చాలా బాధపడ్డ రోజులైతే ఉన్నాయి. మరి కనీసము చాలా చోట్ల మినీ అంగన్వాడీ కేంద్రాలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేదు, సిలిండర్లు ఇచ్చిన దగ్గర స్టవ్లు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే మీది మినీ కేంద్రం కదా, మరి వంట చేసి పెట్టడం ఆరోగ్య లక్ష్మి అనేది మినీ కేంద్రాలకు లేదు అని కాదు. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో కూడా వంట చేసి ఒక పూట గర్భిణీ బాలింతలకు వంట చేసి పెట్టాల్సిందే. మనకు వచ్చేటటువంటి ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక పూట వంట చేసి పెట్టవలసిందే. మరి ఎలా చేయాలి? సప్పుడు ఉండదు, కట్టెల పొయ్యి మీద వంట చేసి పెట్టమంటారు, కట్టెల ఖర్చు కట్టిస్తామని చెప్తారు. అంటే ఇది ఏంటి అసలు? ఇది ఏ ఏ విధంగా మన బాధని వ్యక్తం చేయాలి? ఎవరు మన బాధని పైదాకా తీసుకెళ్ళి వ్యక్తం చేయగలుగుతారు? ఇవన్నీ బాధలు వాళ్ళకి తెలుసా వాళ్ళు చెప్పడానికి? ఆ విధంగా అనుకొని మనమే ముందుకెళ్ళి తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఒప్పించుకొని మరి అసెంబ్లీలో, పార్లమెంట్లో చర్చకు తీసుకురావడం జరిగింది. న్యాయమైన మన డిమాండ్ను అర్థం చేసుకున్న ప్రభుత్వాలు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జీవో జారీ చేశాయి. గత ప్రభుత్వంలో జీవో జారీ అయింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో మనం వినతి పత్రాలు ఇచ్చాం. తర్వాత కూడా మరి తొలి సంతకమే మన ఫైల్ మీద పెడితే ఎంతో సంతోషించాం. నాలుగు నెలలు వేతనాలు ఇచ్చినట్టుగానే ఇచ్చి మరి మన కళ్ళల్లో ఆనందాన్ని ఆవిరి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు పన్నెండు నెలల నుంచి పన్నెండు నెలల పడ్డది. మరి ఇప్పటి వరకు కూడా మనం వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. మనం మనకు మనకి ఏ విధంగా వీలైతే ఎక్కడ అందుబాటులో ఉంటాయి అధికారులకి, మరి మంత్రులకి, మరి చాలా చాలా సందర్భాల్లో మన వినతి పత్రాలు అందిస్తూనే ఉన్నాం. కానీ విన్నపాలతోనే సరిపోయింది తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు. మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన సంబంధించిన మినీ అంగన్వాడీ నుంచి అప్గ్రేడ్ చేసినటువంటి టీచర్లకు ఖచ్చితంగా మరి పెరిగిన వేతనం అమలు చేయాలి. అదేవిధంగా ఏదైతే కనీస వేతనం అన్నారో కనీస వేతనం యాజ్ it ఈస్గా మరి అప్గ్రేడ్ అయిన సోదరి మన టీచర్లకు కూడా వర్తిస్తుంది. మరి ఈ విధంగా చాలా సందర్భాల్లో అంటే ఇచ్చేటటువంటి బెనిఫిషియర్స్కి ఇచ్చేటటువంటి మరి సామాగ్రి విషయంలో కానీ, మరి ఇచ్చేటటువంటి మనకున్నటువంటి మరి ఇచ్చే సామాగ్రి ఇప్పుడు సమయానికైతే ఇస్తా ఉన్నారు. ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కటి కూడా మరి వాళ్ళలాగా సమానంగా అందుతూనే ఉంది. వేసవికాలం సెలవులు కూడా మరి ఈ మధ్య కాలంలో మనం వెళ్ళి కలిసిన క్రమంలో కూడా ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే మరి అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు ప్రకటించాల్సిందిగా వినతి పత్రం ఇచ్చాం. ఈ చిన్న చిన్నవి మాత్రం మరి ఇస్తున్నారు, కానీ అసలైన మన బతుకుల మీదనే దెబ్బ కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి జీతానికి సంబంధించి ఎన్నో సందర్భాలు అడుగుతున్నాం. మరి నిన్న అసెంబ్లీలో కూడా చర్చకు తీసుకొచ్చినాం. మరి శాసన మండలిలో కానీ అసెంబ్లీలో కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే మరి వాళ్ళని కలుస్తూ మంత్రుల్ని కలుస్తూ మన విన్నపాలను అయితే అందిస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం ఈ ఒక్కసారి మనము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ నెలలో మరి ఖచ్చితంగా పెండింగ్ వేతనాలతో పాటు పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఈ నెలలో కాని పక్షంలో అంటే మార్చి నెల వేతనం ఏప్రిల్ నెలలో వేస్తారు కాబట్టి కాని పక్షంలో తప్పకుండా హైకోర్టును మాత్రం ఆశ్రయిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఓపిక సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా పన్నెండు నెలలు కావస్తా ఉన్నా మాకు ఇచ్చేటటువంటి వేతనాల విషయంలో ఇంత నిర్లక్ష్యం వహించడం అనేది మరి సరైనది కాదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి లక్ష్యాలు తీసుకునేటటువంటి జీతాలు తీసుకునేటటువంటి ప్రభుత్వ అధికారులకు మాత్రం ప్రభుత్వ అధికారులకు మాత్రం మరి సమయానికి మొదటి తేదీననే మరి వేతనాలు జీతాలు అందిస్తూ ఉన్నారు. ఇవే జీతాల మీద ఆధారపడుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల దాకా మరి సెంటర్లోనే పడుంటున్నాం కదా, వేరే పని చేసుకొని మరి కూలినాలు చేసుకొని తెచ్చుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు కదా. చాలామంది టీచర్లు వచ్చేటటువంటి జీతం సరిపోక సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ట్యూషన్లు చెప్పుకోవడం, నిజంగా ఆదివారం వస్తే కూలికి వెళ్ళే చాలామంది, ఎందుకంటే ఒంటరి మహిళలు కూడా చాలామంది ఉన్నారు, నిరుపేద కుటుంబాల వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇవే జీతాల మీద ఆధారపడుతున్నాం అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఎందుకు కనపడట్లేరు ఈ అంగన్వాడీ ఉద్యోగస్తులు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం మేము. అంగన్వాడీ ఉద్యోగస్తులంతా చులకనగా కనిపిస్తా ఉన్నారా? అంగన్వాడీ ఉద్యోగస్తుల బాధలు మీకు పట్టట్లేవా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒక్కసారి అంగన్వాడీ ఉద్యోగస్తుల విధి విధానాలు ఏంటి, వాళ్ళు చేస్తున్న మరి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి ఒకసారి ఆరా తీసుకోండి. ఉదయం తొమ్మిది నుంచి నాలుగు గంటల దాకా ఒక్క నిమిషం ఖాళీ లేకుండా పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల చాలా వివక్షత చూపిస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి కనీస వేతనం అన్నారు, కనీస వేతనము ఊసే లేదు. అంగన్వాడీ అసలు కనీసం ఐసిడిఎస్కి బడ్జెటే, మహిళా శిశు సంక్షేమ బడ్జెట్ కూడా చాలా తక్కువగా రిలీజ్ చేశారు. ఎంతో హోప్స్ పెట్టుకున్నారు చాలా, ఎందుకంటే మరి ఎలక్షన్స్ ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, ఖచ్చితంగా కనీస వేతనం అమలు చేస్తామని, అడిగిన దానికల్లా కాదనకుండా ఇస్తామని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చారు. ఇచ్చినవి అన్నీ కూడా మరి అబద్ధాలుగా ఈరోజు తేలుతా ఉంది. మరి ఎందుకు ఇప్పటి వరకు కూడా వివక్ష చూపిస్తా ఉన్నారు, వీళ్ళు ఏమి చెయ్యలేరు అనే ఒక ధీమా మాత్రం కనబడుతున్నట్టుగా మాకు కనిపిస్తూ ఉంది స్పష్టంగా. అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీల పట్ల వివక్షత ఇంకా చూపిస్తే మాత్రం ఈ నెల వేతనం వచ్చే నెలలో అమలు చేయకుని ఎడల పెండింగ్ వేతనాలు కూడా రాని పక్షంలో వేస్తే వేశారా సరి, వెయ్యకుండా ఇంకా మరి అలానే పెట్టినట్టయితే తప్పకుండా మా కార్యాచరణలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా సోదరిమణులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మనం అన్ని జిల్లాల నుంచి కూడా మరి కమిటీ మెంబర్స్ తోటి ఈ ఒక వారం రోజుల క్రితము హైదరాబాద్ నుండి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మరి కమిటీ సభ్యులతోటి సలహాలు సూచనలు కూడా అందరినీ మరి కనుక్కోవడం కూడా జరిగింది. అందరి సమక్షంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మరి తూచా తప్పకుండా ఏదైతే కార్యాచరణ మేము తీసుకుంటా ఉన్నామో, ఏదైతే ప్రణాళిక తీసుకున్నామో ఖచ్చితంగా దాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తాం. మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీ కావడానికి ఏ విధంగా అయితే బలంగా మేము ఒక సంకల్పంతో ముందుకెళ్ళి ఈరోజు సక్సెస్ సాధించుకున్నామో, మరి నా పన్నెండు నెలల నుంచి కూడా మమ్మల్ని మరి ఇంత మోసం చేస్తూ వేస్తాము చేస్తాము తప్పకుండా పెండింగ్ వేతనాలు అమలు చేస్తాము అనుకుంటూ ఒక నెల రెండు నెలలు కాదు పన్నెండు నెలలుగా వస్తున్నా మమ్మల్ని ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేస్తూ ఉన్నారో దీన్ని తిప్పుకొట్టడానికి కూడా మేము ప్రతి ఒక్కరం ఒక ఆయుధంగా కూడా మారుతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది కాని పక్షంలో వచ్చే నెలలో మాకు ఈ నెల వేతనము మరి పెరిగిన వేతనం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అమలు చేసి పెండింగ్ వేతనాలు వేస్తేనే సరి, వేయని ఎడల తప్పకుండా మేము హైకోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పేసి ఇంకా ఏ విధంగా మా సమస్యను పరిష్కరించుకోవడానికి మరి ఏ విధమైన మరి సలహాలు సూచనలు కూడా తీసుకుంటూ ముందుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సోదరు మళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఈ విధంగా ఆవేశం పడుతున్నాము అంటే ఓపిక సహనం అనేది నశించిపోతా ఉంది. ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఎన్ని నెలలు ఏకంగా మోసం చేస్తూ ఉంటే గుండె బరువెక్కుతూ ఉంది. ఒక్కొక్క సోదరి మనులు ఏడుస్తూ వాళ్ళ బాధలు చెప్తా ఉంటే గుండె కరిగిపోతూ ఉంది. ఎన్నో బాధలు ఎదుర్కొంటా ఉన్నారు.
చిన్న పిల్లలకు చదువుల కోసమని, రెంట్ కోసమని, ఇంట్లో నిత్యావసర సరుకుల మరి ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఎన్నో బాధలు అనుభవిస్తున్న అంగన్వాడీ టీచర్సు ఒక్కొక్కరి కదిలిస్తే వారు వాళ్ళ హృదయాల నుంచి వచ్చేటటువంటి బాధ అసలు వినడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నా మరి ఎందుకు అనుభవిస్తూ ఉన్నా ఒక్కరోజు కూడా డ్యూటీ చేయకుండా విధులు మరి విధుల నిర్వహణలో ప్రతినిత్యం కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులను పట్టించుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు విన్నవించుకుంటున్నాం. కానీ ప్రభుత్వం చూసి చూడనట్టుగానే వదిలేస్తూ ఉంది, మరి పెడిచవున పెడతా ఉంది. నిజంగా చెప్తా ఉన్నాం, అంగన్వాడీ ఉద్యోగస్తులను చాలా చులకనగా చూస్తున్న ప్రభుత్వాన్ని ఖచ్చితంగా తెలుసుకుంటుంది ఏదో ఒక రోజు అంగన్వాడీల బలమేంటో అని చెప్పేసి మరి ఒకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి వీళ్ళెంత తక్కువ మందే కదా, వీళ్ళేం చేయగలుగుతారు అని చెప్పేసి అన్న వాళ్ళకి మేము కూడా చెప్తా ఉన్నాం. కౌరవులు వంద మంది ఉన్నా పాండవులు ఐదుగురే ఉన్నారు. కానీ ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోవాలి. మనము ఏ విధంగా సక్సెస్ను సాధించాలో మనకి అన్నీ తెలుసు. ఏ విధంగా ముందుకెళ్తాం, న్యాయంగా ఉంది అన్న దానికోసం ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాం, ఏ విధంగానైనా మనం సక్సెస్ సాధించగలుగుతాం. మన బలం ఏందో మనం చేసేటటువంటి ప్రయత్నంలోనే ఉంటుందని చెప్పేసి మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నా సోదరి మనందరికీ కూడా. ఇంకా కొంతమంది నిన్నటి నుండి ఒక రెండు రోజుల నుంచి నిర్విరామంగా ఫోన్లు వస్తూ ఉన్నాయి, మెసేజ్లు వస్తూ ఉన్నాయి. దయచేసి ఏమనుకోవద్దు, నేను రిప్లైలు ఇవ్వలేకపోయాను చాలామందికి. మరి కొన్ని చోట్లనైతే అధికారుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి అంగన్వాడీ అంటే చాలా చోట్ల ఏ విధంగా ఒత్తిడి చేస్తూ ఉన్నారంటే, అసలు మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మారిన టైం ఎక్కువ శాలరీ వస్తూనే ఉంది కదా మీకు, మీరు అంగన్వాడీ టీచర్స్ అయిపోయారు కదా, త్వరలో హెల్పర్స్ కూడా వస్తూ అంటున్నారు కదా, మరి మీకు ఖచ్చితంగా మీ మీద టార్గెట్గానే చేస్తాం, మీ సెంటర్లకే పదిసార్లు విజిట్లకు వస్తామని చెప్పేసి అనుటూ పక్కనే ఉన్న మెయిన్ అంగన్వాడీ కేంద్రాన్ని నెలలో ఒక్కసారి కూడా విజిట్ చేయకుండా మినీ అంగన్వాడీ కేంద్రాన్ని మాత్రం నెలలో మూడు నాలుగు సార్లు విజిట్ చేస్తున్న పరిస్థితి అయితే మరి చాలా కఠినంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే టీచర్లు ఈ విషయాన్ని చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉన్నారు. విజిట్కి రావద్దని మేము అనడం లేదు, కానీ కావాలని చెప్పి మరి ఒక టార్గెట్ చేసినట్టుగా మరి అంగన్వాడీ అప్గ్రేడ్ అయినటువంటి సెంటర్లకు వచ్చి మరి ఈ విధంగా భయపెట్టడం పట్ల కొన్ని చోట్ల మరి అంగన్వాడీ టీ అప్గ్రేడ్ అయినటువంటి టీచర్ల మీద చాలా దుర్భాషలు మాట్లాడుతూ చాలా నీచంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల విషయంలో మరి ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. టీచర్లంతా కూడా నిన్న కూడా చెప్పాను ఈ విషయాన్ని. ఎందుకంటే చాలా చోట్ల నుంచి మనకి మాట్లాడుతుంటూ వాళ్ళ టీచర్స్ చాలా విషయాలు రికార్డ్ చేసి పంపించారు. అవి వింటా ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అలాంటి లాంగ్వేజ్ అసలు మనం వినడానికి కూడా ఇష్టపడం. అలాంటిది మన టీచర్లు పడతా ఉన్నారు. ఎందుకు పడతా ఉన్నారు అసలు? ఎందుకు ఆ పదాలు వాడాల్సిన అవసరం అధికారులకు ఏమొచ్చింది? ఆ పదాలు ఎలా వస్తూ ఉన్నాయి? ఎంతో మందికి విద్య నేర్పుతున్నటువంటి అంగన్వాడీ టీచర్లు నిజంగా చిన్న చిన్న పిల్లలకు ఒక మొదటి గురువు. అలాంటి వాళ్ళని పట్టుకొని ఇష్టం వచ్చిన రీతిలో మరి దురుసుగా మాట్లాడడం పట్ల తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయంలో పై అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాం. ఎక్కడ కూడా పడాల్సిన అవసరం లేదని మరి ఒక్కసారి సోదరి మనందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా నిన్న నిర్మల్ జిల్లాలో ఒక నాలుగైదు రోజుల క్రితము ఒక మినీ అంగన్వాడీ సోదరిమణి మరి హోలీ తర్వాత రోజు అనుకుంటా మనకి చాలా లేటుగా సమాచారం అందింది. మరి అక్కడ ఉన్నటువంటి హోలీ పండగ తర్వాత మరి హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కదా, ఎర్లీగా వెళ్దామని చెప్పేసి తను తొందరగా రెడీ అయిపోయి మరి ఏడున్నరకే స్కూల్కి వెళ్ళ వెళ్ళే వెళ్ళే క్రమంలో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ కక్షతోటి ఒక కావాలని చెప్పేసి ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు అప్గ్రేడ్ అయిన దగ్గర నుంచి కూడా ఊర్లో కూడా అక్కడక్కడ టార్గెట్ అయిపోయారు. వీళ్ళే డ్యూటీలు చేస్తారా, మాకు అవకాశం ఇవ్వరా, ఇన్ని రోజులు వీళ్ళే ఉంటారా, మాకు చదువుకున్న ఇంకా ఇంకా ఎక్కువ చదువుకున్న వాళ్ళు కూడా మా ఊర్లో ఖాళీగా ఉన్నారు కదా అంటే ఎన్నో అపోహలు మరి ఎన్నో మానసికంగా ఒత్తిడికి అంగన్వాడీ ఉద్యోగస్తులతో గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ విధంగా తన మీద మరి హోలీ చే ఆడుతూ మరి కలర్ గుప్పే ప్రయత్నం చేసిన క్రమంలో మన టీచరు మరి ఎలా ఇప్పుడు హోలీ పండుగ నిన్ననే అయిపోయింది, నా మీద నువ్వెలా చల్తావని చెప్పేసి మనని దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన సందర్భంలో ఆ యువకుడు ఘోరంగా చాలా దారుణంగా మన టీచర్ మీద మరి చాలా దారుణంగా ప్రవర్తిస్తూ చాలా కొట్టడం జరిగింది. చాలా దెబ్బలు తగిలాయి. తను చే అపస్మారక స్థితికి వెళ్ళేంత వరకు కూడా కొట్టడం జరిగింది. చాలా దారుణం ఇది. ఆ కొట్టిన క్రమంలో గ్రామస్తులు తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఐసీయూలో మరి ఒక నాలుగైదు రోజులు ఐసీయూలో కూడా ఉన్న పరిస్థితి. అంటే ఏం జరుగుతుంది అసలు? ఒక అంగన్వాడీ టీచర్ అంటే గ్రామంలో ఎంతో మరి పరువుగా, ఎంతో బాధ్యతగా ఒక ఊరుకు సంబంధించిన ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఒక అంగన్వాడీ టీచర్ బాధ్యురాలుగా ఉంచుతారు. అలాంటిది ఎప్పుడైతే అప్డేట్ చేశారో చేసిన దగ్గర నుంచి కూడా అంటే గ్రౌండ్ లెవెల్లో ఈ విధంగా కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఎన్ని చోట్ల ఎన్నో అవమానాలు, ఎన్నో ఇవన్నీ ఒడిదుడుకులు తట్టుకుంటూ ముందుకెళ్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇచ్చేటటువంటి ఇంత కష్టపడుతూ మరి పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులకు సమయానికి వేతనాలు మాత్రం అందడం లేదు. ఇప్పటికీ నిన్న ఎన్నో తేదీ మార్చి ఇరవై ఒకటి, ఫిబ్రవరి నెల మొత్తం పనిచేస్తే కనీసం ఒకటో తారీఖు అన్నా జీతాలు వస్తే సరే ఆ కొంత వేతన జీతాంతోటైనా బతుకు సాగిస్తుంది. కానీ ఫిబ్రవరి నెల మొత్తం పని చేయించుకొని మార్చి నెలలో కూడా ఇరవై రోజులు పని చేసుకుని ఇరవై ఒకటో తేదీన ఫిబ్రవరి నెల జీతం వేయడం జరిగింది. ఎంత దారుణం! అది వేసిందైనా అన్ని జిల్లాలకు వేసారా? అది కూడా లేదు. ఇంకా పదమూడు జిల్లాలకు రావాల్సి ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? అధికారులను అడిగిన క్రమంలో కొంచెం బడ్జెట్ లేదు, ఒక రెండు మూడు రోజుల్లో వేస్తాము అని చెప్పి చాలా చాలా ఈజీగా మరి చే చేతులు దులిపేసుకుంటున్న పరిస్థితి. చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎన్ని రోజులు ఇవి ఈ బాధలు భరించాలి? ఎందుకు మరి ఇన్ని కష్టాలు? ఏజ్ కూడా అయిపోతూ ఉంది, రిటైర్మెంట్ కూడా చాలా మంది తీసుకుంటా ఉన్నారు. ఇదే జీవితాన్ని గడుపుతూ ప్రతి నిత్యం ఇదే జీవితాన్ని గడుపుతూ మరి ఈ అవమానాలకు గురైతూ ఈ విధంగా చి తక్కువ జీతంతో ప్రభుత్వాలు కూడా గుర్తించారు. ప్రభుత్వం అప్పజెప్పిన పనులే కదా చేసేది, ప్రభుత్వం కిందనే కదా, ప్రభుత్వం ఒక మరి తల్లితో సమానం కదా. మరి అలాంటి వాళ్ళు పని చేయించుకుంటున్న క్రమంలో బిడ్డల యోగక్షేమాలు, ఇంత కష్టపడుతున్న బిడ్డలు కనీసం కడుపు నిండా అన్నం పెట్టండి బిడ్డలు ఎట్లా పని చేస్తారు? ఏ విధంగా అమ్మాని పిలుస్తారు? అదేవిధంగా ఏ ప్రభుత్వం అయితే కడుపు నింపుతుందో ఆ ప్రభుత్వాన్ని గుండెలో పెట్టుకుంటారు మహిళలు. మహిళా ఉద్యోగస్తుల మరి ఉసురు మాత్రం పోసుకోవద్దని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా ప్రభుత్వానికి. ఏదైనా సరే కడుపు నింపిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది. మేము ఏదైనా సరే మహిళా ఉద్యోగులు, అంగన్వాడీ ఉద్యోగస్తులు. కానీ ఇంత వివక్షత చూపిస్తూ ఉంది. ఖచ్చితంగా మాత్రం మరి భవిష్యత్ కాలంలో చాలా వరకు కూడా ఎదుర్కొంటారు ప్రభుత్వం కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మహిళలతో పెట్టుకున్న వారు ఎవరు కూడా బాగుపడలేదు. ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాలు రిక్వెస్ట్ చేస్తూ మా బాధను అర్థం చేసుకోండి అని చెప్పేసి అడుగుతూ, ఒక అమ్మ అసలు అడగకుండానే అమ్మ కూడా అన్నం పెట్టదు అనే ఉద్దేశంతో ఎన్నో సందర్భాల్లో మాకు కడుపు నిండట్లేదు, మాకు ఆకలి అవుతుంది, మాకు ఇంత పని చేయించుకుంటున్నారు, కడుపు నిండా అన్నం పెట్టట్లేరు అని చెప్పేసి ఇన్ని సంవత్సరాలు కూడా ఒక పన్నెండు నెలలు అప్గ్రేడ్ చేసినప్పటి నుంచి కూడా పన్నెండు నెలల నుంచి కూడా అడుగుతూ ఉన్నాం. ఇప్పటికి కూడా దయా దాక్షిణ్యం అనేది ప్రభుత్వానికి లేదు. చాలా ఈజీగా ఒక నెల ఆశాలకు ఆపేస్తాం, ఒక నెల అంగన్వాడీలకు ఆపేస్తాం అని చాలా చాలా ఈజీగా చెప్పేయగలుగుతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి అదే పెద్ద పెద్ద జీతాలు తీసుకునే ఉద్యోగస్తుల పట్ల చూపించండి, వాళ్ళ మీద చూపించరు, ఎందుకంటే వాళ్ళు ఊరుకోరు కాబట్టి. ఏది అంగన్వాడీ ఉద్యోగస్తులు చాలా చులకనగా కనిపిస్తూ ఉన్నారు, చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఏదైనా ఏమి చేయలేరు అనే ఒక ధీమాతో మాట్లాడుతున్నట్టుగా మరి క్లియర్గా కనిపిస్తూ ఉంది. కానీ ఒక్కసారి మనసు విరిగితే మరి కడుపు ఇంత ఆకలితో పెట్టినందుకు ఖచ్చితంగా మాత్రం ఏదో ఒక రోజు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం తీసుకో తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ప్రభుత్వం ఇప్పటికి కూడా అయినా అర్థం చేసుకొని వచ్చే నెలల వరకైనా మాకు పెండింగ్ వేతనాలతో పాటు మరి పెరిగిన వేతనాన్ని అమలు చేస్తే సరి, చేయనిడేలా హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం, అవసరమైతే ఇంకా కార్యాచరణలో మార్పు తీసుకొస్తాం. మరి సోదరి మనులందరూ కూడా గమనించాలి, ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దు, ఎవరు చెప్తే వాళ్ళ మాటలు నమ్మొద్దు, నమ్మి మోసపోతామే తప్ప మన సమస్య పరిష్కారం కాదు. మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం, ఐకమత్యంగా ఉందాం, ముందుకు వెళ్దాం. తప్పకుండా మన సమస్యల పరిష్కారం కోసం మరి మీ అందరి సహకారం కూడా నాకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి మీ అందరిని కూడా మరి నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మనం ఒక సమాచారం అందించిన వెంటనే మరి అందరూ కూడా స్పందించే విధంగా ఉండాల్సిందిగా మీ అందరు కూడా మరి ఒక్కసారి తెలియజేస్తూ మీ సహోదరి Adepuvaralaxmi.